Welcome back to Neelima Kaushal YouTube channel. So ఈరోజు ఫుడ్ బ్లాగ్లో మనం ఏం చూడబోతున్నామంటే డైలీ రొటీన్లో కౌశల్ గారికి ఒక పర్ పర్టికులర్ ఫుడ్ ఐటమ్స్ అనేవి ఇస్తూ ఉంటాను అనమాట. ఆయన ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే మండే అయితే ఏంటి, ట్యూస్డే అయితే ఏంటి, జిమ్కి వెళ్తే ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, జిమ్కి వెళ్ళకపోతే ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఆ రోజుకి తగ్గ ప్రోటీన్ అవన్నీ కూడా వచ్చాయా, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని ఆయన చెప్తూ ఉంటారు, నేను చేస్తూ ఉంటాను. సో అందులో ఒక రోజు ఒక రోజు ఐటమ్ నేను ఇవాళ చేద్దాం అనుకున్నది ఎనీవే చేస్తున్నాను కాబట్టి మీకు కూడా చూపిద్దామని చెప్పి వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. యూజువల్గా ఆయన ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు లంచ్కి అనేది ఈరోజు చూపించబోతున్నాను. అందులో పాటుగానే ఒక one of the item is palak paneer అనమాట. సో palak paneer చేయబోతున్నాను. పాలక్ పన్నీర్తో పాటు ఆయనకి ఎలా ఎటువంటి ఐటమ్స్ ఇస్తాను అనేది కూడా చూపిస్తాను ఈరోజు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి palak paneer ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాం. సో పాలక్ ఏదైతే ఉందో మన ఇది పాలకూరే కదా, ఫస్ట్ పాలకూర అంటే నాకు కొంచెం ఆకుకూరలో కన్ఫ్యూజన్ ఎక్కువ. పాలకూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందని తెలుసు నాకు. అప్పుడప్పుడు పాలకూర బదులు ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే పాలకూర బదులు మెంతికూర పెట్టుకున్నాను అనమాట. మెంతికూరకి పాలకూరకి తేడా తెలియని రోజులు అవి.
ఆడియన్స్ మీద రివెంజ్ అనమాట.
తర్వాత చూస్తే చికెన్ వేసాను, పాలకూర యాడ్ చేశాను, అంతా శుభ్రంగా బాగా అంటే బాగా చూడడానికి అదిరిపోయింది. సరే అని చెప్పి తీసుకెళ్ళి కొంచెం నేను తిని మా మామయ్య గారితో పాటు తినడం అలవాటు. మామయ్య గారి వచ్చాక తీసుకొని పెడితే అది చాలా చేదుగా ఉంది. పాలకూర చేదెలా వచ్చిందబ్బా అని చూసి తర్వాత మా మామయ్య గారికి అది చూపిస్తే, అమ్మ ఇది పాలకూర కాదు మెంతికూర, మెంతికూర చేదుగా ఉంటుంది, అంత ఎక్కువ వేయకూడదు అని చెప్పారనమాట. ఆకుకూరల్లో ఎన్ని పోషకాలు ఉంటాయి, ఎన్ని విటమిన్స్ ఉంటాయి, కళ్ళకి మంచిది, అది మంచిది, ఇది మంచిది అంటుంటారని చెప్పి అవి ట్రై చేయాలనుకుంటాను. కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రా ఒక దెబ్బ పడుతూ ఉంటుంది అనమాట. అందుకే ఇది చేసేటప్పుడు మా కెమెరామ్యాన్ అడిగిన ఇది పాలకూరనే కదా అని కన్ఫర్మ్ చేసుకున్నాను.
నాకు ఏడుపు వస్తుందిరా.
సో చక్కగా వాష్ చేసుకున్న ఈ ఏరా కెమెరారా.
కామన్ సెన్స్ కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
సో ఈ పాలకూర ఏదైతే ఉందో దాన్ని చక్కగా వాటర్లో కొంచెంసేపు బాయిల్ చేసుకుందాం. ఎక్కువసేపు బాయిల్ వద్దండి, కలర్ పోతుంది. నా ఎక్స్పీరియన్స్ నా ఎక్స్పీరియన్స్ సో ఏదైతే ఉందో చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఫైవ్ మినిట్స్ కూడా చాలా ఎక్కువ, కొంచెం అలా బాయిల్ అయ్యి అవనట్టుగా చేసిన తర్వాత వెంటనే దాన్ని తీసుకెళ్ళి చన్నీళ్ళలో కలిపేస్తే కలర్ పోకుండా చక్కగా ఉంటుందంట. ఇది ఒక చిన్న చిట్కా. సో మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ చక్కగా అది బాయిల్ అయిన తర్వాత వెంటనే కొంచెం కూల్ వాటర్ పెట్టుకోండి. ఇది బాయిల్ అవ్వగానే ఇందులో నుంచి తీసి వెంటనే దానికి షిఫ్ట్ చేద్దాం. ఓకే, సో ఈ లోపల ఆనియన్ పీసెస్ని చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. ఎనీవే ఇది మిక్సీ పట్టాల్సిందే కాబట్టి పెద్ద పీసెస్ అయినా పెద్ద ప్రాబ్లం లేదు.
ఇలా చక్కగా తీసి వెంటనే ఇందులో వేసేసేయండి, సో that colour పోకుండా ఉంటుంది మనకి. సో ఎప్పుడైతే మనం ఈ పాలక్ని కొంచెం బాయిల్ చేసేసి వెంటనే చన్నీళ్ళలో వేసాం, దాన్ని జార్లోకి తీసుకొని పేస్ట్ చేసేద్దాము. ఈ పేస్ట్ రెడీ అయ్యే లోపల స్టవ్ మీద మనం కొంచెం ఆనియన్ అండ్ ఎండుమిర్చి అలా వేయించుకుందాం గ్రేవీకి. కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్. సో గ్రేవీకి అనమాట ఇది. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేటప్పటికి మనం మిక్సీ పట్టుకోవాలి. అది కూడా I will show you. ఇలాగా ఒక నాలుగు యాలుక్కాయలు, చక్కగా ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఏదైతే ఆనియన్, ఎండుమిర్చి, యాలుక్కాయలు ఇదంతా కలిపి మనం పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కొంచెం బటర్ వేసుకొని ఏదైతే మనం పేస్ట్ చేసుకున్నామో ఆనియన్, అది పచ్చి వాసన పోయేంత వరకు దీనిలో వేయించుకుందాం. సో ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా కొంచెం ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుందాం. జస్ట్ ఒక వన్ మినిట్ అలా మూత పెట్టేసి అది కొంచెం ఎగిరేంత వరకు ఉంచుకుందాము. తర్వాత కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఏదైతే పాలకూర పేస్ట్ చేసుకున్నామో అది దీనిలో మిక్స్ చేద్దాం. సో ఆల్మోస్ట్ ఈ పచ్చివాసన పోయింది. ఆనియన్ పేస్ట్ అలాగే ఈ పాలకూర పేస్ట్ కొంచెం బాయిల్ అవుతుంది, దగ్గర పడుతుంది అన్న టైంలో ఇందులో మనం కొంచెము అన్ని గరం మసాలాస్ లైక్ you know ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకొని పన్నీర్ యాడ్ చేసుకుంటాం అనమాట. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పన్నీర్లోకి వెళ్తాయి. పసుపు యాడ్ చేద్దాం మనం, ధనియాల పొడి, కొంచెం సాల్ట్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇలాగ మనం అన్నీ కూడా ఇందులో మిక్స్ చేసి కలుపుకోవాలి. కావాలంటే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. సో ప్రజెంట్ అయితే మనము ఆనియన్ పేస్ట్, అలాగే పాలకూర పేస్టు, వాటిలో కొన్ని గరం మసాలాలు, అల్లం పేస్ట్ అన్నీ కూడా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలా అన్నీ కూడా కలుపుకున్నాం అనమాట. సో ఇలా పన్నీర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లాస్ట్లో మనం పన్నీర్ యాడ్ చేసేయాలి. నాకు పెద్ద ముక్కలు అంటేనే ఇష్టం.
ఇందులో పెప్పర్ కానీ కారపొడి కానీ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనము ఎండుమిర్చి స్టార్టింగ్లో పేస్ట్ చేసేసాం కాబట్టి అవసరం లేదు. కొంచెం స్విమ్లో మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా ఉంచితే మన పాలకూర రెడీ. సో ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మన కర్రీ ఎలా ఉందో చూద్దాం. యాక్చువల్లీ క్రీమ్ ఉంటే కొంతమంది క్రీమ్ యాడ్ చేసేస్తారు లాస్ట్లో ఫ్లేవర్ కోసము. నా దగ్గర క్రీమ్ లేదు. యూజువల్గా పాల క్రీమ్ కానివ్వండి, పాల మీగడ కానివ్వండి, ఇలాంటివి వేస్తారు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ పన్నీర్ కర్రీస్, అది palak paneer కానివ్వండి, కాజు పన్నీర్ కానివ్వండి, పన్నీర్ బటర్ మసాలా కానివ్వండి, వీటన్నిటిలోకి కూడా ఒక సీక్రెట్ ఉందన్నమాట రెసిపీకి. గుమగుమలాడే ఆ ఫ్లేవర్ అదేంటంటే కసూరి మేతి అనమాట. మర్చిపోకుండా యాడ్ చేయండి, చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, యాడ్ ఆన్ అవుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఈ కర్రీని ఎందులో యాడ్ చేయబోతున్నాను అంటే, సో మీరు చూస్తున్నారు కదా, యూజువల్గా మా ఆయన లంచ్ డైట్ ఎలా ఉంటుందంటే కప్ ఆఫ్ మిల్లెట్స్ అనమాట. ఒకరోజు మిల్లెట్స్ తింటారు, ఒకరోజు బ్రౌన్ రైస్ తింటారు. సో చెన్నై వెళ్ళినప్పుడు మేము అనుకోకుండా మధ్యలో బ్రేక్ కోసం ఒక స్టాల్ దగ్గర ఆగామన్నమాట. మొత్తం ఆర్గానిక్ అంటే మా ఆయన టెంప్ట్ అయిపోయి ఆగే ఆగారు అక్కడ. లోపలికి వెళ్ళి చూస్తే టీ దగ్గర నుంచి మజ్జిగ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అసలు మొత్తం కూడా చాలా చాలా ఫ్లేవర్డ్గా ఉందన్నమాట. అక్కడ కొన్ని ప్యాకెట్స్ తీసుకున్నాము, మిల్లెట్స్ కానివ్వండి, రైస్ కానివ్వండి, బాగుందనిపించింది. అందులో ఒకటే ఇది మప్పిలై సాంబార్ రైస్ అంట, చాలా బాగుంటుందండి రెడ్ రైస్. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వండుతాను. ఇవాళ నేను రెడ్ రైస్ అంటే రేపొద్దున ఇంకొకటి బ్లాక్ అట్లా అనమాట. బ్యాంబూ రైస్ కానివ్వండి, అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కప్ ఆఫ్ రైస్ ఆయన కోసం ఫ్లేవర్గా యూజ్ చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే ఈరోజు ఈ రైస్ వండాను. ఒకసారి బాయిల్డ్ వెజిటేబుల్స్, లేకపోతే క్యారెట్, బీట్రూట్, పొటాటో, కొంచెం బాయిల్డ్ ఐటమ్ ఏదైనా సరే పెట్టుకుంటారు. అలాగే కొన్ని ఈ రాజ్మా, ఒక్కొక్కసారి గుగ్గిలు ఇస్తుంటాను. అట్లా కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇంట్లో అవైలబిలిటీని బట్టి what all I have arrange చేస్తూ ఉంటాను. సో అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ అనమాట కర్రీ. సో ఇంత కలర్ఫుల్ లంచ్ మా ఆయన కోసం రెడీ చేస్తాను కాబట్టి మా ఆయన్ని పిలిచేద్దాము. బుజ్జి బుజ్జి,
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఓ ఈరోజు ఏంటమ్మా తల్లి
రోజు తినే లంచే కాకపోతే వాళ్ళకి చూపిస్తున్నా.
చెప్పు, ఏంటి విశేషాలు? It's my regular rice, my regular
so ఈ regular rice, regular lunch, దాని గురించి వాళ్ళకి కొంచెం explain చేయి.
yeah. Oh, this is red rice, mappillai samba rice.
అవును, దాని గురించి కొంచెం చెప్పవా వాళ్ళకి?
ఓ నీకు తెలీదా?
కొంచెం కంటెంట్ పెద్దది.
అబ్బా ఏం వాడకమయ్యా.
యాక్చువల్లీ this యాక్చువల్గా మేము పాండిచేరి వెళ్ళినప్పుడు ఒక ట్రైబల్ ఫామ్కి వెళ్ళాం అనమాట.
నాకు ముందు టేస్ట్ చూసుకోవచ్చు చెప్పచ్చు.
ఆ ట్రైబల్ ఫామ్కి వెళ్ళినప్పుడు ఒక పది రకాల రైసులు తెచ్చాం. Black rice, red rice, bamboo rice, samba rice, ఇలాంటి రకరకాల రైస్లు అనమాట. సో అందులో one of the best rice ఏంటి అంటే మప్పిలై సాంబా రైస్. ఈ మప్పిలై సాంబా రైస్ తమిళనాడులో ఒక ట్రెడిషన్. పురాతన కాలంలో పెళ్లి చేసుకోబోయే పెళ్లి కొడుకు పెళ్ళికి ముందు ఒక పెద్ద బండరాయిని ఎత్తాలన్నమాట. ఆ బండరాయిని ఎత్తడానికి తనకి ఒక నెల రోజుల నుంచి ఈ మప్పిలై సాంబార్ రైస్ బాగా పెడతారు. ఎందుకంటే ఈ రైస్ రోజు తింటే తనకి పది ఏనుగుల బలం, అంత బలం వస్తుందని ఈ సాంబార్ రైస్ పెడతారన్నమాట. ఈ సాంబార్ రైస్ తిని పెళ్లి కొడుకు పెళ్లి రోజున ఒక పెద్ద బండరాయిని ఎత్తుతాడు అనమాట. అందుకని దీన్ని రెడ్ రైస్ అంటారు, బ్రైడ్ గ్రూమ్ రైస్ అని కూడా అంటారు అనమాట. This is very special అనమాట. అందులో ఇందులో పుష్కలంగా ఫైబర్, ఐరన్, మ్యాగ్నీస్, మెగ్నీషియం ఇలా చాలా రకాల ఇందులో పుష్ పుష్టిగా ఉంటాయి. This is very good for stamina as well as muscle growth as well as fertilizing, ఇలాంటి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. But this rice is awesome. Blood ఫ్లోకి, ఇమ్యూనిటీకి నీకు చాలా బెనిఫిట్ అనమాట. ఈ రైస్ తింటే ఇమ్యూనిటీ బూస్టర్ లాగా చాలా బాగా పనిచేస్తుంది. సో ఇందులో అన్ని రకాలైన ఉన్నాయన్నమాట. This is the best rice. So నేను తెచ్చిన పది రకాల్లో I like Mappillai samba rice as well as bamboo rice. It's very best rices అనమాట. సో చాలామంది మిల్లెట్స్ తింటారు రైస్ ఆపేసి, బట్ మిల్లెట్స్ కన్నా ఈ red rice, brown rice, bamboo rice అనేది the best rices అనమాట.
సో thanks చెప్పుకోండి నాకు అది వండుతున్నందుకు. సో ఇప్పుడు నేను దానిలో వండిన పన్నీర్ palak paneer కర్రీ ఎలా ఉందో చెప్పాలి.
సో palak paneer ఏదో అదర్ కూడా వస్తావు కదా నువ్వు.
వాళ్ళకి తెలియదు కదా.
So palak paneer with red rice obviously.
ఇష్టంగా తిను Bujji. బాగుందా?
చాలామంది రైస్ తినే వాళ్ళు ఏంటంటే రైస్ తిన్న తర్వాత మీకు కొంచెం ఆ హెవీ అనేది ఫీలింగ్ వస్తుంది. బట్ ఈ రైస్ ఎంత తిన్నా చాలా లైట్గా ఉంటుంది. It's very good for health. Super, very good.
తినేసండి, తీసుకెళ్ళి.
Thanks for lunch on time this time.
ప్రతి వంట చేయగానే పాపం ఆయనకి చూపిస్తాను, రుచి రుచి చూపిస్తాను. సో తిని బాగుందని చెప్తున్నందుకు thank you so much. అలాగే ఈ రెసిపీని కూడా ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. ఖచ్చితంగా నచ్చుతుంది. palak paneer మీ అందరికీ తెలుసు, చాలా బాగుంటుంది ఎవరు చేసినా కూడా. సో ఇలాంటి రైస్ ఐటెంలో కొంచెం అంటే నాకైతే ఆయన ఏవేవో చెప్పారు కానీ ఆ మిల్లెట్లు, ఆ రెడ్ రైస్లు, బ్రౌన్ రైస్లు నా వల్ల కదా చాలా చప్పగా ఉంటాయి. వాటిల్లో తినాలంటే ఇలాంటి స్పైసీ ఫుడ్ ఉండాలి నాకు. ఎనీ కర్రీ is fine, కొంచెం స్పైసెస్ తోటి. సో చేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వ్లాగ్ ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నా ఛానల్కి కొత్త అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మళ్ళీ మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Till then take care, bye, see you.